ఇటీవల సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై జరిగిన దాడికి నిరసనగా నవంబర్ 1న హైదరాబాద్లో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేసిన దండోరా బహిరంగ సభను విజయవంతం చేయాలని ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు బెజ్జంకి అనిల్ పేర్కొన్నారు. karimnagar లోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆందోళన చేశారు. దాడికి పాల్పడ్డ వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు మందరాజు, గోస్కి శంకర్, తాండ్ర నర్సయ్య, తడగొండ శంకర్, సముద్రాల అజయ్, దండు ఆంజనేయులు, చెంచల నవీన్ తదితరులు పాల్గొన్నారు.
భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి గారిపై జరిగిన దాడిని నిరసిస్తూ నవంబర్ 1న హైదరాబాద్లో జరుగు దళితుల ఆత్మగౌరవ నిరసన ప్రదర్శనను విజయవంతం చేయడం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దళితులందరూ ఒక తాటిపైకి రావాలని మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇలా భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన దాడి జరిగితేనే సమాజం మొత్తం ఇవాళ నిర్వీర్యపోయే పరిస్థితి ఉంది. అది కేవలం మా దళిత జాతి మీద, రాజ్యాంగం మీద జరిగిన దాడిగా మేము పరిగణిస్తున్నాం. అందుకోసం దళితుల మీద, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద ఇట్లాంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా దళితులంతా ఒక తాటిపైకి వచ్చి ఈ నెల వచ్చే నవంబర్ 1 నాడు హైదరాబాద్లో జరుగు దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనను మన ప్రపంచంలో కనివిని ఎరగని రీతిలో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాం.
ఈరోజు karimnagar జిల్లా అంబేద్కర్ సెంటర్ దగ్గర మరి భారత రాజ్యాంగాన్ని సుప్రీంకోర్టు న్యాయవాది మరి బీఆర్ గవాయిపై దాడి జరిగి ఈనాటికి 23 రోజులైనా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఆయనను ఎంబడే పోటా చట్టం కేసు పెట్టి ఆయనను అరెస్ట్ చేయాలని మరి పద్మశ్రీ మందకృష్ణన్న నవంబర్ 1న మాదిగల ఆత్మగౌరవ ర్యాలీని విజయవంతం చేసేదానికి మరి నిన్న అన్నగారు karimnagar జిల్లాలో మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఒక సీజే అనే ఒక సుప్రీంకోర్టు న్యాయవాది మీదనే బూట్తో దాడి చేసిన కిషోర్ను ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు కేంద్ర ప్రభుత్వం కానీ, అక్కడ కేంద్రం ఉన్న హోంశాఖ కానీ, అక్కడున్న పోలీస్ యంత్రం కానీ. మరి గౌరవశ్రీ పద్మశ్రీ మందకృష్ణన్న గారు మరి ఈయాడికి 23 రోజుల కాంచి ఒక దళితునిపై దాడి జరిగితే దేశంలో ఉన్న దళితులపై దాడి జరిగినట్టే. మరి మందకృష్ణన్న ఇచ్చిన పిలుపు మేరకు నవంబర్ 1న మాదిగల ఆత్మగౌరవ ర్యాలీని విజయవంతం చేసేదానికి ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామం నుండి, ప్రతి మండలం నుండి, ప్రతి నియోజకవర్గం నుండి, ప్రతి జిల్లా నుండి మరి కదిలి రేపు గవాయి మీద దాడి జరిగిన దాన్ని నిరసనగా మరి మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపిచ్చినా ఆ పిలుపు మేరకు అందరూ కట్టుబడి ఉండి.